అందరికీ ముందుగా జై భీమ్. నా పేరు నవతన్, భద్రాద్రి జిల్లా కొత్తగూడెం. ఈరోజు అశ్వారావుపేట ఎస్‌ఐ శ్రీరాములు శ్రీనివాస్ గారికి జరిగిన అన్యాయం ఎంత దారుణమైన విషయం అంటే అంత దారుణమైన విషయం. మేము ఒక దళిత ముద్దుబిడ్డ ఎస్ఐ గారికి ఇంత అన్యాయం జరిగితే అధికార పార్టీలో ఉన్న ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. కారణం దళితులనా, మా దళిత ఓట్లతోనే గెలిచిన బిడ్డ మీరు, మీకు మీ అంత చూస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ దీనికి కారకులైన శ్రీరాములు శ్రీనివాస్ గారికి, దా సావుకి కారకులైన జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా నలుగురు కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి, డిస్మిస్ చేయాలని చెప్పి, రిమూవ్ చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆర్థిక సహాయం ఏదైతే ఉందో ఆ అమ్మాయికి వెంటనే ఐదు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం ఎమ్మటే చెక్ అందించాలి. అదేవిధంగా దాంట్లో ఏదైతే గ్రూప్ టూ ఉద్యోగం ఉందో అది ఇవ్వాల్సిందే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. లేకపోతే మా పోరాటం ఆగదు, మా ధర్నాలు ఆగవు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము బంద్ పిలిపించడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక దళితుడికి ఇట్లా జరిగితే, అన్యాయం జరిగితే మీరంతా ఏడికిపోయినరు, రెడ్ల రాజ్యం నడుస్తుంది అనుకుంటారేమో, మీ అందరికి చెప్పులతో కొట్టే రోజు చూపిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తూ నేను హెచ్చరిస్తున్నా. ఒక బీఆర్ఎస్ పార్టీగా, ఒక మహాసేన పార్టీగా, అదేవిధంగా తెలంగాణ మాల మహానాడుగా మేము తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో మేము బట్టలు తీసి పోస్ట్ ఆఫీస్ సెంటర్ల అధికార పార్టీలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము బట్టలు తీసి కొడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది అందరికీ మహాసేన తరఫున జై భీమ్.